దయచేసి తమ్ ఆవజకొన్ సౌరారి జకొన్ ఎలక్షన్ ఎలక్షన్ ఎన్నికలేమా ఖచ్చితంగా విద్యావంతులను ఎంచులో, నీతిగా నిజాయితీగా కోనైతే స్థానికంగా రేన్ హమ్ తాండేర్ వాసు ప్రజల వాసు కామ్ కరాంతా కన్ కైజైనా అసలు घालो మత్, తాండేర్ సారు కామ్ కరాంతా కన్ కజన్ మాత్రమే घालो तो। अब काई वेरीच, ప్రభుత్వమా छ जको నాయకులు ఇందిరమ్మ ఇండ్లు ఉండేరు పార్టీ సజన దెల్లరేచ, అజ స్కీమ్ ఉండేరు పార్టీ వాళ్ళని సజన దెల్లరేచ. అసిన్ తమ్ గమనించో, అసిన ढाइम भी लागे दो मत। జెన్యూన్ గా కోనైతే నిజమైన పేదోడు చకో, కోనైతే సాసి घर छेई जको ओन ఇందిరమ్మ घर जावणो, నిజంగా కోనైతే బాధపడరు చకో ఓన్ అజ స్కీమ్ जावणो, అజగిన్ కాయిన్ చకో ఓన్ స్కీమ్ जावणो తప్ప ప్రతిదీ ఎమ్మెల్యేలారు ఊట్ పర్వాతి కార్ घालेन పర్రేచ ఉన్నన్ जावणो कन कजकोन అపోహ మాత్రం లేలో మत। దయచేసి తమెన్ सेन म रिक्वेस्ट करू छु, तमेन సర్పంచ్ ఆయోజకం ఎలక్షన్ ఈ పాంచ్ వరస్ आपण तांडाले రూపురేఖలు మారల్సి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగులకు अब देख रहे ఇరవై ఐదు వేరి సార్.